కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల పాలిట శాపంగా మారిందని సిపిఎం తిప్పర్తి మండల కార్యదర్శి మన్నె భిక్షం అన్నారు. కార్పొరేట్ అనుకూల బడ్జెట్ అని చెప్పారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను నిరసిస్తూ సోమవారం తిప్పర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బడ్జెట్ పత్రాలను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తిప్పర్తి మండల కార్యదర్శి మన్నెం భిక్షం మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ పెట్టిన బడ్జెట్గా ఉందని, ప్రభుత్వానికి పేద ప్రజలు ప్రభుత్వ సంస్థల మీద కంటే ప్రైవేట్ సంస్థల మీదనే ప్రేమ ఎక్కువగా ఉన్నట్టుగా కనబడుతుందన్నారు. రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా రాష్ట్రం పేరు కూడా పలకలేని పరిస్థితిలో ఉన్నామని, బడ్జెట్ కేటాయింపులలో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్య, వైద్యం రంగాలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం దురదృష్టకరమని, బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ పరం చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు అర్థమవుతుందని ఆరోపించారు. రానున్న కాలంలో దేశంలో ప్రభుత్వ సంస్థలని పూర్తిగా ప్రైవేటీకరణ వైపు అడుగులు వేసే విధంగా ఉందన్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించాలని, విద్య, వైద్యం అన్ని రంగాలకు సమానంగా అవసరాలని దృష్టిలో ఉంచుకొని బడ్జెట్ కేటాయింపులు చేయాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలకు సిద్ధమవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తిప్పర్తి మండల కమిటీ సభ్యులు ఆకటి లింగయ్య, భీమగాని గణేష్, జంజరాల సైదులు, మంత్రాల మంగమ్మ, జంజరాల ఉమా, మాలె భార్గవి, మండల నాయకులు నలపరాజు యాదయ్య, బుల్లెద్దు నాగయ్య, పల్లె సైదమ్మ, కడారి లింగయ్య, దొంగరి నవీను, నరేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి నశించాలి. రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి నశించాలి. రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి కేటాయించాలి. అధిక నిధులు కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి అధిక నిధులు జిందాబాద్ జిందాబాద్. వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను. జిందాబాద్ జిందాబాద్.
మన కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో భాగంగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తిప్పర్తి మండలంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రులు ఇద్దరు ఉన్నారు. బండి సంజయ్ గారు మన మోడీ దేవుడు గీవుడు అన్నాడు. మన మంత్రి మన రాష్ట్రానికి అసలు రాష్ట్రంలో కనీసం పేరు లేకుండా పోయింది. అదే అదనంగా ఉపాధి హామీ పనులు కానీ ఆరోగ్య విధానం కానీ అన్ని బడ్జెట్ కేటాయించి చేయాలని కోరుతూ, లేకపోతే ఈ విధంగా పొందుపరచ లేకపోతే రాష్ట్రంలో మొత్తం ఆందోళన చేపడతామని చేస్తూ డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ.